i okay. కాశ్మీర్ లోయలో జరిగిన దారుణ మారణ తాండ నిరసనగా ఈరోజు ఒంగోలు ఫోటోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున వారికి వారి ఆత్మలకు శాంతి కలగాలని వారి కుటుంబాలకి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అట్లాగే భారత సైన్యానికి కూడా మద్దతుగా మా ఈ కార్యక్రమంలో అందరూ మా ఫోటోగ్రాఫర్స్ అందరూ కూడా పాల్గొనటం మాకు చాలా గర్వంగా ఉంది అందరం ఒకే తాటిపై ఉండి ఇలాంటి దుర్ఘటనలను ఎదుర్కోవాలని చెప్పి మనసారా అందరినీ కోరుకుంటున్నాం ఇటీవల పాకిస్తాన్ ముష్కర్ల దాటిలో ఎంతోమంది అమాయకులు మృతి చెందారు కాబట్టి ఇలాంటి దారుణమైన సంఘ ఘటనలు మళ్ళీ జరగకుండా మన భారత ప్రభుత్వం మన మన సైన్యానికి మన మద్దతు ప్రకటిద్దాం అలాగే తక్కువ కాలంలో మన ఫోటోగ్రాఫర్లందరికీ మన ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియో వెల్ఫేర్ డెవలప్మెంట్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలాగే ప్రతి కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకుంటూ మన కార్యక్రమాలు కొనసాగిద్దాం ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన సోదర ఫోటోగ్రాఫర్లందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సోదరులారా ఈరోజు ది ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేట్ డెవలప్మెంట్ అసోసియేషన్ ఒంగోలు వారి ఆధ్వర్యంలో మేము ఈ యొక్క పహల్గాం దాడిని తీవ్రంగా ఖండిస్తూ తీవ్రంగా ఖండిస్తూ మేము ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది పెహల్గాంలో సోదరులందరూ కూడా ఒక పిక్నిక్ లాగా ఆ యొక్క కాశ్మీర్ అందాలని వాటిని చూడటానికి భార్యా వెళ్ళటం జరిగింది ఈ పాక్ ఉగ్ర మూకలు వాళ్ళని టార్గెట్ చేసి అమాయకుల్ని కొంతమందిని పైన కొండల మధ్యలో చాలా బాగుంటదని అని చెప్పేసి కొంతమంది ముష్కరులు వారిని నరమేధం చేయటం జరిగింది దీనికి మేము తీవ్రంగా ఖండిస్తూ భారత సైన్యానికి ఒంగోలు ఫోటోగ్రాఫర్స్ తరఫున పూర్తి మద్దతుని తెలియజేస్తున్నాము అలాగనే మన భారత ప్రభుత్వానికి పూర్తి మద్దతుని ఒంగోలు ఫోటోగ్రాఫర్స్ తరఫున తెలియపరుస్తూ ఒంగోలు ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ ఒంగోల్ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ ఒంగోలు ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్